Hi hello friends, welcome to my channel. ఈరోజు నేనైతే బొమ్మిడాయిలు చింతకాయ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే చింతకాయలను ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. బొమ్మిడాయలను అయితే నీట్గా ఇలా క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా అయితే ఉల్లిపాయ మసాలా పేస్ట్ని అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముద్దనైతే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేగేలోపు మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న చింతకాయలను అయితే ఇలా మెదుపుకుంటే చింతకాయ రసం అయితే మొత్తం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ చింతకాయ రసాన్ని ఇలా వడపోసుకోవాలి, ఎందుకంటే చింతకాయ పొట్టు అది రసంలోకి దిగకుండా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయ మసాలా పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బొమ్మిడాయి ముక్కలను అయితే ఈ మసాలా పేస్ట్లో అయితే వేసేసుకోవాలి. బొమ్మిడాయి ముక్కలు వేసుకున్న తర్వాత సరిపడా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మీరు కారం ఎంత తింటారో దానికి సరిపడా అయితే వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు అయితే మగ్గనివ్వాలి బొమ్మిడాయి ముక్కల్ని, ఎందుకంటే ఉప్పు కారం బొమ్మిడికాయ ముక్కలకి పడుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే చూడండి ఇలా అయితే అవుతుంది. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనిచ్చి మనం ముందుగా రెడీ చేసుకున్న చింతకాయ పులుసుని అయితే ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చింతకాయ పులుసుని అయితే వేసేస్తున్నాను. ఇలా చింతకాయ పులుసుని అయితే వేసుకున్నాక బాగా మరగనివ్వాలి. ఉప్పు కారం ఒకసారి చూసుకొని కావాలితే వేసుకోండి, లేదంటే అక్కర్లేదు. చింతకాయ పులుసు వేసిన తర్వాత కొన్ని బెండకాయ ముక్కలు అయితే వేసాను ఫ్రెండ్స్ నేను టేస్ట్ కోసం. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. ఒకసారి తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూడండి, పులుసు అయితే బాగా మరిగిపోతుంది. ఒక పది నిమిషాలు మరగనిచ్చి పులుసు అయితే ఇలా దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బౌల్లో తీసుకుని చూడండి, బొమ్మడాయి ముక్కలు అయితే ఎక్కడ విడిపోలేదు. ఇలా చింతకాయ వేసి బొమ్మడాయిలు పులుసు పెట్టుకుంటే మాత్రం టేస్టే వేరు, చాలా బాగుంటుంది. మీరు ఎలా వండుతారో లేదో కామెంట్ చేయండి. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా కొత్తిమీర అయితే వేసుకుని చల్లారిన తర్వాత వడ్డించుకుంటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.